Welcome to my channel. ఈ వీడియోలో కనిపిస్తున్న చెట్టును మునగ చెట్టు అంటారు. ఈ మునగ చెట్టు వైద్యపరంగా చాలా విలువైనది. అక్కడ కనిపిస్తున్న తెలుపు రంగులో పువ్వులను మునగ పువ్వులు అంటారు. ఈ మునగ పువ్వులను పాలతో మరిగించి తాగటం వలన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక్కడ చూడండి, లేత మునక్కాయలు ఉన్నాయి. ఈ పొడవైన కొంచెం లావున్న మునక్కాయల్ని కూరల్లో, సాంబారులో ఉపయోగిస్తారు. ఈ మునక్కాయల్ని తినడం ద్వారా జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అక్కడ తెంపుతున్న ఆకులను మునగాకు అంటారు. ఈ మునగాకులో కాల్షియం, ఐరన్, విటమిన్ ఏ, సిలు ఎక్కువగా ఉంటాయి. ఈ మునగాకుని ఉడికించి తినడం జరుగుతుంది. మధుమేహం, రక్తహీనత వంటి వ్యాధుల నివారణకు మునగాకు ఉపయోగ.